ఓకే మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టం 2025 సబబైనది కాదని, దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి యావత్తు భారతదేశంలోని లౌకికవాదులు, ముస్లింలందరూ కూడా తమ యొక్క నిరసనలు తెలియజేస్తున్నారు. మరి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం ఏమంటే, వక్ఫ్ అంటే ఇస్లాం ధార్మిక అవసరాల కోసం మన భారతదేశం బ్రిటిష్ పాలన నుండి విముక్తి చెందిన తర్వాత, భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది ముస్లిములు మత ప్రాతిపదికన విభజన జరిగినటువంటి సందర్భంలో దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు తమ యొక్క ఆస్తులను వక్ఫ్ బోర్డు కోసం దానం చేసినటువంటి సందర్భంలో ఈ దానం చేసినటువంటి వీటన్నిటినీ పరిరక్షించుకు.